గుండెల్లో మా గుండెల్లో గుండెల్లో గుడి కట్టినామయ్య, మా ఇండ్లల్లో జెండా పెట్టినామయ్యా.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతా.
మన ప్రియతమ నాయకులందరూ ఈరోజు
మొమెంటోలు ఇస్తా ఉన్నా.
ఇప్పుడు పుష్పాలంకరణ. ఇప్పుడు ముఖ్య ముఖ్య అతిథులకి ఈరోజు కార్యక్రమంలో విశేషం ఏంటంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమంలో ఎవరైతే పోరాట యోధులు ఉన్నారో వారందరూ ఈరోజు మనకి ముఖ్య అతిథులుగా రావటం అనేటువంటిది గొప్ప విశేషం. ఒక నిమిషంలో ఇప్పుడు కార్యక్రమం మొదలవుతున్నది.